ఎలాగో ఇంట్లో చేపలున్నాయి. చేపలకి బాగా మసాలా దట్టించి పులుసు కూర చెయ్యాలి
అని ముసలవ్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలోనే అటువైపు వెళ్తున్న ఇద్దరు ఆ ఊరి వాళ్ళు వస్తారు. అరే సిద్ధడో, ఆ పిసినారి ముసలవ్వ ఇంటి ముందు బండరాయి ఉంటుంది. అక్కడ కూర్చొని కాసేపు ఊరి ముచ్చట్లు పెట్టుకుందాం. అవునరా, ఊళ్ళో ఎక్కడ కూర్చున్నా కూడా మనల్ని ఏదో ఒక మాటలు అంటా ఉంటారు. అదే ఈ ముసల్దాని ఇంటి దగ్గర కూర్చుంటే అడిగే వాళ్లే ఉండరు. పదరా పోదాం రామయ్య అని ముసలవ్వ ఇంటి ముందున్న బండరాయి దగ్గరికెళ్ళి దానిమీద కూర్చుంటారు. అబ్బా, కొన్ని కోట్లిచ్చినా ఇట్టాంటి సుఖం ఉండదురా సిద్ధ. చల్లని గాలి, నీడ, ఈ బండరాయి చాలరా ఈ జీవితానికి. సర్లేగాని ముందు విషయానికి రా, ఊళ్ళో విషయాలు చెప్పు. అదేరా, సావిత్రముంది కదా, వాళ్ళ బర్ర ఈనిందంట, దానికి ఒక కర్ర దూడ పుట్టిందంట. అవునా? అయినా సావిత్రమ్మ పని బాగుంది, బర్రెల్ని పెట్టుకుని డబ్బులు సంపాదిస్తుంది. రేయ్, బర్రెలు పెట్టి వాటిని మేపటం మన వల్ల కాదురా, అసలే మనం ఎక్కువ పనులు కూడా చేయలేం. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ముసలవ్వ శివమ్మ వాళ్ళ మాటలు వింటుంది. ఇంట్లో నుంచి
అబ్బబ్బబ్బా, ఈ రామయ్య వాళ్ళున్నట్టున్నారు. ఈ గాలి వెదవలకి నా ఇంటి ముందే కూర్చోడానికి జాగా దొరికినట్లుంది. ముందు ఆ బండరాయిని తీసేస్తే నా ఇంటి ముందుకు ఎవరో రారు. రాను రాను ఈ బండరాయి బాగా అడ్డుగా ఉంది ఇంటి ముందు
అని మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది. అంతలోనే సిద్ధయ్య, అరే రామయ్య, ఈ ముసలవ్వ ఏం వంట చేసిందో ఏమోరా, మంచి ఘుమఘుమల వాసనొస్తుంది. ఏమంట అనుకుంటున్నావు? చేపల పులుసు వాసనది. అవునా? పదరా, ముసల్దాన్ని ఏదో ఒక మాయ మాటలతో బురిడి కొట్టించి చేపల పులుసు మొత్తం తినేద్దాం. అవునరా, కానీ ఏం మాటలు చెప్దాం అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ మాటలన్నీ విన్న ముసలవ్వ ముందు జాగ్రత్తతో,
అమ్మ దొంగల్లారా, ఎంత పన్నాగం పన్నారు నా చేపల పులుసు మెక్కడానికి. వీళ్ళెన్ని మాయమాటలు చెప్పినా ఒక్క మొక్క కూడా పెట్టేది లేదు. ముందు చేపల పులుసు దాచెయ్యాలి
అని చేపల పులుసుని ఉట్టిమీద ఎవరికీ కనబడకుండా దాచిపెట్టేసింది. అంతలోనే ఆలోచిస్తున్న రామయ్య సిద్ధయ్యలు అక్కడికి వస్తారు. ముసలవ్వ,
అయ్యయ్యో, ఈ దొంగ పిల్లి నా చేపల పులుసు మొత్తం తిని ఎక్కడో దాంకొనుంది. అయ్యో దేవుడా, నా కోపిక లేకుండా కష్టపడుండాను. ఏ పాపిష్టి కళ్ళు పడ్డాయో నా చేపల పులుసు మీద
అని దిగులుగా అంటుంది. అంతలోనే రామయ్య సిద్ధయ్య ఒకరి చెవులో ఒకరు, అరే పిల్లి తినిందని ముసలవ్వ బాధపడుతుందిరా, మనం ఇప్పుడు వెళ్ళామంటే మన మీద నిందేస్తుంది, పద ఇక్కడి నుంచి వెంటనే పోదాం అని ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక శివమ్మ తన మనసులో,
ఈ దొంగ సచ్చినోళ్ళు వెళ్ళిపోయారు. లేకపోతే నా చేపల పులుసుకే ఎసరు పెడతారా? ముందు ఆ బండరాయిని దీపిస్తే నాకు తెప్పలుండవు.
అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అందరూ సాయంత్రం అవ్వగానే ముసలవ్వ ఇంటి ముందు బండరాయి మీద కూర్చొని ముచ్చట్లు పెట్టటం, ముసలవ్వ వంటల గురించి మాట్లాడడం, ఇలాంటి పనులే చేసేవారు. అదంతా ముసలవ్వకి నచ్చేది కాదు. రాను రాను ఆ బండరాయిపై ముసలవ్వకి బాగా విసుగొచ్చింది. ఒకరోజు ఆ బండరాయిని తీయించాలని నిర్ణయించుకుంది.
ఈ బండరాయిని ఇవ్వలే తీపిచ్చేస్తా, అప్పుడు నాకిరుగు పొరుగు వాళ్ళ పోరుండదు
అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే శివమ్మ,
అవును, నాకేం కర్మ పట్టిందని పక్కనోళ్ల కోసం నా ఇంటి ముందు ఎప్పుడో నా తాతల కాలం నాటి బండరాయిని తీపించడానికి ఈ రోజు నుండి ఎవరొచ్చినా బండరాయి మీద కూర్చున్నా పైసలు వసూలు చేస్తాను. దెబ్బకి బండరాయిని వదిలిపెడతారు.
అంతలోనే ఆ ఊరి వాళ్ళైన మల్లన్న వెంకన్న వచ్చి బండరాయి మీద కూర్చుంటారు.
అరే మల్లిగా, ఈ రోజు నుండి నా బండరాయి మీద నాకు కొన్ని పైసలు చెల్లించిన తర్వాత కూర్చోవాలి.
ఏందే ముసలి కొత్తగా మాట్లాడుతున్నావు? నీ బండరాయి మీద కూర్చుంటే పైసలు ఇవ్వాలా?
ఈ బండరాయికున్న మహిమలు మీకు తెలియదురా మల్లిగా, తెలిస్తే ఇట్ట మాట్లాడరు.
అంతగా ఏముందే ఈ బండరాయిలో?
ఇది మా తాతల కాలం నాటి బండరాయి. ఇట్టాంటి బండరాయి మన ఊర్లోనే కాదు ఎక్కడా ఉండదు. పూర్వం ఈ బండరాయి మీద ఎవరైతే కూర్చునేవాళ్ళో వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చేదని నమ్మకం అట. అందుకే ఇవాల్టి నుండి ఎవరొచ్చి బండరాయి మీద కూర్చున్నా పైసలు వసూలు చేద్దామని అనుకుంటున్నాను.
ఓసి నీ ముసల్దానా, ఏం తెలివే నీకు? ఈ బండరాయితో డబ్బు సంపాదించాలనుకుంటున్నావు, మంచి తెలివే నీకు. ఇదిగో బండరాయి మీద కూర్చుంటున్నందుకు డబ్బులు అని జేబులో నుంచి పైసలు తీసి ఇచ్చాడు మల్లన్న. ఇంకోసారి నీ బండరాయొద్దు, దాని మీద నేను కూర్చోవడం వద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మల్లన్న వెళ్ళిపోయిన కొంత సమయానికి రామయ్య సిద్ధయ్యలొచ్చి బండరాయి మీద కూర్చున్నారు.
అరే సిద్ధడో, నీకు ఈ విషయం తెలీదా? ఇవాల్టి నుండి ఈ బండరాయి మీద ఎవరు కూర్చున్నా పైసలు ఇయ్యాలి. ఎందుకంటే ఈ బండరాయి మహిమ లాంటిది.
ఏంటి డబ్బులు ఇవ్వాలా? ఆ డబ్బే ఉంటే ఈ బండరాయి మీద ఎందుకు కూర్చుంటాం? లక్షణంగా ఇంట్లోనే కూర్చుంటాం కదా. ఇదో పెద్ద రాయి, మళ్ళీ దీనికి డబ్బులంట. ఏదో ఇంట్లో వాళ్ళ నుండి పనికి వెళ్లకుండా తప్పించుకోవాలని ఇలా బండరాయి మీద కూర్చుంటే దానికి డబ్బులు అంటున్నావేందే ముసలి?
రామయ్య, దీని చరిత్ర గురించి నీకు తెలీదు.
ఎంత చరిత్రుంటే మాత్రం బండరాయి మీద కూర్చున్నందుకు డబ్బులు అడుగుతావా? ఎంత ముసల్దానివైనా నీ పిసినారి బుద్ధులు మాత్రం పోలేదే. అరే రామయ్య, పదరా ఇక్కడి నుంచి పోదాం, మనం వేరే జాగా పెట్టుకుందాం రేపటి నుంచి కూర్చోడానికి.
ఎల్లండి ఎల్లండి, ఈ ఊర్లో ఎక్కడా కూడా మీకు జాగా దొరకదు. మళ్ళీ మీరెక్కడికే వస్తారు. ముందు డబ్బులిచ్చి ఎక్కడి నుంచి కదలండి.
ఇదిగోనే ముసలి, నీ బండరాయి మీద కూర్చున్నందుకు డబ్బులు.
ఊళ్ళో అందరూ నీ పిసినారితనం గురించి చెప్తుంటే ఏమో అనుకున్నాం, ఇప్పుడు అర్థమైంది పిల్లికి కూడా భిక్షం వేయమని. పదరా సిద్ధన్న, ఇక్కడ ఉంటే మన డబ్బులన్నీ లాగేలా ఉంది. అసలు ఈ పైసలు మా బామ్మ గోళీలు దమ్మనిచ్చింది అని అక్కడి నుంచి ముసలవ్వని తిట్టుకుంటూ వెళ్ళిపోయారు.
అమ్మయ్య, పీడ విరగడయ్యింది. లేకపోతే రోజు ఈ బండరాయి మీద కూర్చొని నా వంటలవి తినిపోతారు. ఎట్టాగా అందరి దగ్గర డబ్బులు వసూలు చెయ్యాలి. నాకు కూడా బోలెడన్ని డబ్బులు వస్తాయి
అని తన మనసులో తాననుకుంటుంది ముసలవ్వ. అలా శివమ్మ ప్రతిరోజూ తన బండరాయి మీద కూర్చున్న వాళ్ళందరితో పైసలు వసూలు చేస్తూ ఉంటుంది. మొదట్లో కొందరు సరదాగా ఇచ్చినా తర్వాత మెల్లగా ఊరి వాళ్ళంతా ముసలవ్వ ఇంటి పక్కకి వెళ్లాలన్నా విసిగిపోయేవారు. అలా ఒక రోజున ఊరి పెద్దవాడైన రంగయ్య అక్కడికొస్తాడు. ఏంటి శివమ్మ, నీ ఇంటి ముందు బండరాయి మీద కూర్చుంటే పైసలు అడుగుతున్నావంట?
అవును రంగయ్య, ఈ బండరాయి మా తాతల కాలం నాటి మహిమగల రాయి. దానిపై కూర్చున్నోళ్ళకి అదృష్టం కలుగుద్దని మా పెద్దలు చెబుతూ ఉండేవారు. అదృష్టం దక్కాలంటే కొంతైనా పైసలు ఇచ్చుకోవాలి కదా.
<laughs> శివమ్మ, అయితే నీ అదృష్టం ఎక్కడుంది? నీకే ఒక్క గింజ అదృష్టం రాలేదు. పైసలు దాచుకుంటూ ఇంత పిసినారితనంగా ఉంటే ఎవ్వరూ నీ దరిచేర్రు అని రంగయ్య ముసలవ్వని ఎగతాళి చేస్తూ వెళ్ళిపోయాడు
ఈ రంగయ్య వేటకారపు మాటల గురించి తెలిసిందేగా. అయినా కూడా ఈ బండరాయి వల్లే కదా నాకు డబ్బులు వస్తున్నాయి
అని అంటుంది శివమ్మ. అలా రోజులు గడుస్తున్నాయి. కొంతకాలానికి రామయ్య, సిద్ధయ్య ఇద్దరూ అక్కడికి మళ్ళీ వస్తారు. అరే సిద్ధయ్య, వేరే ఊరంతా తిరిగాం గాని ఇలాంటి బండరాయి నిజంగా ఇలాంటి జాగా మరెక్కడా లేదురా. నిజమేరా, కానీ ఈ మొసల్ది డబ్బులడుగుతుందిగా, మన దగ్గర ఎలా డబ్బులొస్తాయి రోజు అని మాట్లాడుకుంటూ ఉంటే అంతలోనే ముసలవ్వ అక్కడికొచ్చింది.
అవునరా, నా బండరాయి మీద కూర్చుంటే పైసలు పెట్టాలి. ఉచితంగా కూర్చోడానికి నేను ఒప్పుకోను.
సరే, ఇది నీ రాయి కదా, ఇది నీ ఇంటి ముందు కదా, ఇదిగో పైసలు తీసుకో. కానీ ఒక్కసారి ఆలోచించు ముసలవ్వా, నువ్వు డబ్బులు దాచుకుంటే దాచుకో, కానీ నువ్వు ఇలాంటి పనులు చేస్తే మన ఊరి జనం నిన్ను దూరం పెడతారు. అవును, నీ పిసినారితనం వల్ల నీ ఇంటి ముందు జనం కూర్చోరు, నీ వంటల గురించి ముచ్చట్లు పెట్టరు, నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు అని ఇద్దరూ పైసలు విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ముసలవ్వ ఇంటివైపు ఊరివాళ్లు రావటమే మానేశారు. ఒకప్పుడు సందడి సందడిగా ఉండేది, ఇప్పుడు ఎవ్వరూ లేక ఆ వీధి బోసిపోయింది. అప్పుడు అర్థమైంది పిసినారి ముసలవ్వకి తను ఏం కోల్పోయిందో
ఒకప్పుడు నా ఇంటి ముందు ఎంతమంది జనాలుండేవారు. కానీ ఇప్పుడు నేను డబ్బులు అడగడం వల్ల నా ఇంటి వైపు అడుగు కూడా పెట్టట్లేదు. నా కోసం ఎవరూ రావట్లేదు. ఊరంతా ఇక్కడున్నప్పుడు ఎంతో సరదాగుండేది. ఊళ్ళో విషయాలు కూడా తెలిసేవి. కానీ నేను బండరాయిని అడ్డు పెట్టుకొని డబ్బులు అడిగి తప్పు చేశాను.
అని తనలో తానే పశ్చాత్తాపడుతుంది.
బామా, నిన్న పక్కూరు నుంచి 10 డబ్బాల నాన్ వెజ్ పచ్చళ్ళు ఆర్డర్ చేశారు. వాళ్ళు రుచి చూసి చాలా మెచ్చుకున్నారు. అందుకే నేనెప్పుడూ చెప్తా ఉంటాను తల్లి, మనం చేసిన పనిలో నిజాయితీ ఉంటే ఎప్పుడూ ఓటముండదని. అన్నిటికంటే వ్యాపారంలో నమ్మకం ముఖ్యం. ఆ నమ్మకం మనం ఎప్పటికీ పోగొట్టుకోకూడదు.
అలా మాట్లాడుకుంటూ ఉండగా సుధాకర్ వచ్చాడు బయట్నుంచి. ఏంటి బామ్మ మనవరాలు తెగ మాట్లాడుకుంటున్నారు? ఏం మాట్లాడుకుంటున్నారో నాకు కూడా చెప్పండి కాస్త, నేను వింటాను.
అదేం లేదులేయ్య సుధాకరం, మన పచ్చళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం. ఇక మన పచ్చళ్ళ రుచి అందరికీ ఎల్లేలా చెయ్యాలి. అదే నా కోరిక కూడాను.
బామ్మ, నాకొక ఆలోచన వచ్చింది. పక్కూరి వాళ్ళు అదే పనిగా మన దగ్గరికి వస్తున్నారు కదా, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మితే ఎలా ఉంటుంది?
మనమా అట్ట ఎట్ట కుదురుద్ది? పచ్చళ్ళు అమ్మడానికి వెళ్తే ఇక్కడ పచ్చళ్ళు ఎవరు చేస్తారు?
అయ్యో పిచ్చి బామ్మ, మనమే వెళ్ళి అమ్ముదామంటే అలా కాదు. ఇప్పుడు మనం పక్కూర్లకి పచ్చళ్ళు సరఫరా చేయడానికి బండి పెడదాం. బండిపై పెద్ద బోర్డు పెడదాం, శారదా హోమ్ మేడ్ పచ్చళ్ళు, రుచి నాణ్యత మా హామీ అని.
మంచి ఆలోచన చేశారండి. ఏమంటావు బామ్మ? అవునమ్మా వైదేహి, సుధాకరం మంచి ఆలోచన చేశాడు.
ఒకరోజున వైదేహి ఆరుబయట కూర్చొని చింతిస్తూ ఉంటుంది.
అమ్మా వైదేహి, ఏమైంది తల్లి? ఎప్పుడు నవ్వుతూ చలాకీగా ఉండి నువ్వు ఇట దిగులుగా ఉన్నావేంటి? ఏం లేదు బామ్మ, ఆ దేవుడు నాకన్నీ ఇచ్చాడు. మంచి భర్తని, ప్రేమగా చూసుకునే బామ్మని. కానీ పిల్లల్ని కనే భాగ్యం మాత్రం ఇవ్వలేదు. పెళ్ళై 5 ఏళ్లైనా నాకు సంతానమే కలగడం లేదు. మన పచ్చళ్ళ వ్యాపారంలో పడిపోయి దీని గురించి మీతో మాట్లాడమే మర్చిపోయాను. అయ్యో వైదేహి, నువ్వు దీనికి చింతిస్తున్నావా? అన్నిటికీ ఆ పరమశివుడే దారి చూపిస్తాడు తల్లి. కాని నువ్వు ఒక్కసారి దేవుడికి మనస్ఫూర్తిగా మొక్కు తల్లి, అన్నీ ఆ పైవాడే చూసుకుంటాడు. ఆ చెప్పడం మర్చిపోయా, పక్కూర్లో ఉండే ఎల్లమ్మ తల్లి దగ్గర రాత్రి మొత్తం జాగారం చేసుకుని ముడుపు కడితే కోరిన కోరికలు నెరవేరుతుందంట. నిజంగానే బామ్మ? అయితే రేపే వెళ్ళి ముడుపు కడతాను
అని అక్కడి నుంచి వైదేహి వెళ్ళిపోయింది. బామ్మ కూడా మనసులో వైదేహికి సంతానం కలగాలని మొక్కుకుంటుంది. అలా ఆ తరువాతి రోజు వైదేహి పక్క ఊరికెళ్ళి జాగారం చేసి ముడుపు కట్టి కోరిక కోరుకొని ఇంటికొచ్చింది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. బాగా పేరు పొందిన శారద పచ్చళ్ళు మెల్లిమెల్లిగా జనాలు కొనటం ఆపేశారు.
సుధాకరం, వైదేహి ఇటు రండి.
ఏంటి బామ్మ పిలిచావు?
సుధాకరం, నువ్వు గమనించావా గత నెలకే ఈ నెలకే ఎన్ని ఆర్డర్లు తగ్గిపోయాయో?
అవును బామ్మ, చాలా తగ్గాయి. కారణమేంటో అర్థం కావటం లేదు. మన రుచి నాణ్యత అన్నీ సరిపోయాయి, కానీ ఎందుకు అమ్ముడుపోవటం లేదో నాకేం అర్థం కావటం లేదు.
బాబు సుధాకరం, పక్కూరు రామయ్యకే మనం పెద్ద పెద్ద ఆర్డర్లు పంపుతున్నాం కదా, ఒకసారి అతన్ని అడుగు తెలుసుకో.
అలాగే బామ్మ అని పక్క ఊరు రామయ్య దగ్గరికి బయలుదేరాడు. కాసేపటికి పక్క ఊరికి చేరుకున్నాడు సుధాకరం. రామయ్య, రామయ్య అని పిలవగానే, ఏమిటయ్యా సుధాకరం, నాతో ఏదో పెద్ద పని పడినట్టుంది, ఏంటి ఇలా వచ్చావు అని లోపలికి తీసుకువెళ్ళి నీళ్లు తెచ్చి ఇచ్చాడు. రామయ్య, నిన్నొక విషయం అడగాలని ఇలా వచ్చాను. చెప్పు సుధాకరం, అదేమిటో? గత నెలకి ఈ నెలకి మా పచ్చళ్ళ వ్యాపారం కొంచెం తగ్గింది. నువ్వు కూడా ఈ నెలలో చాలా తక్కువ పచ్చళ్ళు తీసుకున్నావు. దానికి కారణమేంటో తెలుసుకుందామని ఇలా వచ్చాను. మా పచ్చళ్ళలో నాణ్యత తగ్గిందా లేక రుచి తగ్గిందా చెప్పు రామయ్య. అదా, ఈ మధ్య అందరూ టీవీలో చూస్తున్నారట, ఎక్కువ పచ్చళ్ళు తినటం వల్ల ఆరోగ్యానికి అంత మంచిది కాదు అని. అందుకే చాలామంది అప్పుడప్పుడు మాత్రమే మా దగ్గర పచ్చళ్ళు కొంటున్నారు. అందుకే మేం కూడా మీ దగ్గర తక్కువ తీసుకుంటున్నాం. అవునా? రోజూ పచ్చళ్ళు తినటం ఆరోగ్యానికి మంచిది కాదు. కానీ ఇప్పుడు మునుపటి కంటే వ్యాపారం చాలా తగ్గింది రామయ్య. నాకు తెలిసిన విషయం అయితే ఇదే సుధాకరం. సరే, నేను వెళ్ళొస్తాను మరి అని ఆలోచిస్తూ నడుచుకుంటూ వస్తాడు. అప్పుడే ఇంట్లో ఉన్న వైదేహికి ఒకటే వాంతులు.
అమ్మా వైదేహి, ఏమైంది అట్ట వాంతులు చేసుకుంటున్నావు? ఏమో బామ్మ, ఉదయం నుండి నీరసంగా ఉంది, ఇలా వాంతులవుతూనే ఉన్నాయి. నాకు నిన్నటి నుండి పుల్ల పుల్లగా ఏదైనా తినాలనుంది బామ్మ. అవునా, ఏది నీ చెయ్యి ఒకసారి
అని వైదేహి చేతిని పట్టుకుని నాడీ పరీక్ష చేసింది.
అమ్మా వైదేహి, నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి, నువ్వు తల్లివి కాబోతున్నావు. త్వరలోనే మన ఇంట్లో బుల్లి కృష్ణుడు గాని బుల్లి వైదేహి గాని పుట్టబోతుందమ్మా. బామ్మా, ఎంత సంతోషకరమైన విషయం చెప్పావు. ఈ విషయం వెంటనే మీ మనవడికి చెప్పాలి
అని ఆనందంతో గంతులు వేస్తుంది.
కానీ వైదేహి, జాగ్రత్తగుండు. ఈ రోజు నుండి నువ్వు ఇంట్లో ఏ పని చేయనక్కర్లేదు. అన్నీ నేను నా మనవడే చూసుకుంటాం
అని వైదేహికి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అంతలోనే సుధాకర్ ఇంటికొచ్చాడు.
బాబు సుధాకరం, ఈ చక్కెర నోట్లో వేసుకో.
ఏంటి బామ్మ, ఏదైనా విశేషమా?
అవును బాబు, నువ్వు తండ్రి కాబోతున్నావు.
ఏంటి బామ్మ, నిజమా? ఇన్ని రోజులకి మా కల నెరవేరుతుంది అని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు సుధాకర్. అలా రోజులు గడుస్తున్నాయి. వైదేహికి నెలలు నిండటంతో ట్యూషన్ చెప్పటం కూడా మానేసింది. అదే సమయంలో శారద పచ్చళ్ళ వ్యాపారం మూతపడే స్థితికొచ్చేసింది. శారద పచ్చళ్ళ వ్యాపారం పూర్తిగా తగ్గిపోవటంతో మళ్లీ ఆలోచించటం మొదలుపెట్టింది.
పచ్చళ్ళ వ్యాపారం ఇప్పుడేమో తగ్గిపోయింది, కానీ మనం ఆగిపోకూడదు. ఆరోగ్యకరమైనవి చేస్తే జనాలు మళ్ళీ మనవైపోతారు. అంటే ఇప్పుడు నేను ఆకుకూరలతో పచ్చళ్ళు పొడులు చెయ్యాలి.
అలా అని శారద వైదేహి సుధాకర్కి తన ఆలోచన చెప్పింది.
బాబు సుధాకరం, ఇకపై మనం ఆరోగ్యకరమైన పచ్చళ్ళు, ఆకుకూరల పచ్చళ్ళు, పొడులు, ఇక మంచి మంచి పాతకాలపు తినుబండారాలు అమ్ముదాం. ఆరోగ్యం చూసుకునేవాళ్ళు తప్పకొత్తారు. అవును బామ్మ, ఎంతైనా నీకు తెలివి ఎక్కువే బామ్మ.
బోర్డుపై కూడా రాసేద్దాం, శారద హెల్దీ హోమ్ మేడ్ పచ్చళ్ళు పొడులు అని.
ఊరివారంతా ఆకుకూరల పచ్చళ్ళ గురించి తెలుసుకుని ఆరోగ్యానికి మంచిదని మళ్లీ పచ్చళ్ళు కొండ మొదలుపెట్టారు. ఒకరోజున పక్కూరి రామయ్య వచ్చాడు. ఏమయ్యా, బామ్మ ఆకుకూర పచ్చళ్లతో నాకు చనిపోయిన మా అవ్వని గుర్తు చేసిందయ్యా. నిజంగా ఆకుకూర పచ్చడి, ఆ పొడి చాలా బాగుంది. మా ఊరి వాళ్ళంతా రచ్చబండ దగ్గర కూర్చుని మరీ మీ పచ్చళ్ళ గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు విన్న సుధాకర్కి శారదకి చాలా సంతోషంగా అనిపించింది.
బామ్మ, ఈ ములక్కడ పచ్చడి రుచి అద్భుతంగా ఉంది. ఆ పాలకూర పొడైతే మాకు మా పిల్లలకి చాలా ఇష్టం. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి తల్లి, అదే నా ఆశయం కూడా.
ఇలా కొన్ని వారాల్లోనే అమ్మకాలు మళ్లీ పుంజుకున్నాయి. ఓ రోజున వైదేహి,
బామ్మ, నీ తెలివి వల్లనే ఈ వ్యాపారం మరలా పుంజుకుంది.
అవును బామ్మ, ఇప్పుడు మన పచ్చళ్ళు ఊరికి గర్వకారణమయ్యాయి. అలా కాలం గడుస్తూ ఉంటుంది. వైదేహికి కూడా 9 నెలలు గడిచాయి. ఓ రోజున వైదేహికి నొప్పులు రావటంతో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. సుధాకర్ ఆత్రంగా బయట తిరుగుతూ ఉంటాడు. అంతలోనే డాక్టర్,
అభినందనలు సుధాకర్, మీ ఇంటికి మహాలక్ష్మి పుట్టింది. పాప చాలా ఆరోగ్యంగా ఉంది.
నిజమా డాక్టర్ గారు అని సుధాకర్ లోపలికి వెళ్లి తన కూతుర్ని చూసి మురిసిపోయాడు. అంతలోనే శారద పాపం తీసుకొని,
తల్లి, నువ్వు కడుపులో ఉన్నప్పుడే మా వ్యాపారం మళ్ళీ మంచి దారిలోకి వచ్చింది. ఎంతైనా నువ్వు మా ఇంటికి మహాలక్ష్మి తల్లి. అవును బామ్మ, ఇది దేవుడు పంపిన ఆశీర్వాదం.
అలా పాప పుట్టినరోజు నుంచి వ్యాపారం మరింత పెరగటం, ఊరంతా శారద పచ్చళ్ళ రుచి గురించి మాట్లాడడం జరిగాయి. అలా తెలివైన ముసలమ్మ, ఆమె మనవరాలు వైదేహి, సుధాకరు ముగ్గురు కలిసి ఆనందం, ఆరోగ్యం, ప్రేమ అన్ని పంచుతూ సుఖ సంతోషాలతో జీవించారు.